C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. విద్యార్థులు ఇష్టంగా చదువుకొని ఉన్నతంగా ఎదగాలి. tandur dsp Balakrishna Reddy. ప్రభుత్వ నెంబర్ 1 పాఠశాలలో అట్టహాసంగా వార్షికోత్సవ వేడుకలు. ఇందిరమ్మ కాలనీలో పైప్ లైన్ మరమ్మతులు చేయించిన బీఆర్ఎస్ నాయకులు, అభినందించిన స్థానికులు. విద్యార్థులు ఇష్టంగా చదువుకొని నచ్చిన రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని tandur dsp Balakrishna Reddy ఆకాంక్షించారు. మంగళవారం tandur పట్టణం షాయిపూర్లోని ప్రభుత్వ నెంబర్ 1 ఉన్నత పాఠశాలలో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రధాన ఉపాధ్యాయులు శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి dsp బాలకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మున్సిపల్ మాజీ వైస్ చైర్పర్సన్ పట్లోల రత్నమాల తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా dsp మాట్లాడుతూ విద్యార్థులకు సలహాలు, సూచనలు అందజేశారు. విద్యార్థులు క్రమశిక్షణగా ఉంటూ ఇష్టంగా చదువుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. చదువు క్రమశిక్షణ ద్వారా జీవితంలో పై స్థాయికి ఎదగవచ్చని అన్నారు. మరోవైపు పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థుల ఆట పాటలు, నృత్య ప్రదర్శనలు అతిథులను మైమర్పించాయి. ఈ కార్యక్రమంలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ కరీమా బేగం, ఉపాధ్యాయ బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అక్కడ లాస్ట్.
చూడండి, 20 మండలాల్లో ఉన్న మండల అధికారులు చూడండి, సబ్ రిజిస్ట్రార్లను చూడండి, ఎవరైనా సరే ఇక్కడ ఉన్న టీచర్లు అందరూ చూడండి, మీ యొక్క అన్ని స్కూళ్ళలో ఉన్న హెడ్ మాస్టర్లు అందరూ చూడండి, వీళ్ళందరూ కూడా 100కి 90% కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళే ఈరోజు సక్సెస్ఫుల్గా నిలబడుతున్నారు. మీ టీచర్లు ఏం చేసినా అది మీ మంచికే అని గుర్తించండి. మిమ్మల్ని చెవులు పిండినా, మొట్టికాయలు వేసినా కానీ, నాలుగు దెబ్బలు వేసినా కానీ, అంటే ఈ రోజుల్లో ఎవరు కూడా కొట్టడం లేదు, కొడితే మళ్ళీ మీరు కంప్లైంట్ చేస్తున్నారని చెప్పి, ఎందుకు సార్ కొట్టడం, వాళ్ళు చదివితే చదివి లేకపోతే లేదని చెప్పి అనుకుంటున్నారు. కానీ మా చిన్నతనంలో అట్లా కాదు. 9 ఓ క్లాక్కి అసెంబ్లీ ఉందంటే 9:05కి వెళ్ళామంటే ఆ పీఈటీ టీచర్ పొద్దున ఒక చింతబరుగుతో చేయి మీద కొడితే మళ్ళీ తెల్లారే వరకు అది గుర్తుంటుంది, ఆ వాత అట్లా ఉంటుండే. అంటే అలా కొట్టడం తప్పు అని అంటలేను, కొట్టకూడదు అని అంటే కొడితేనే మంచిగా మారుతారని కాదు, కొట్టకూడదని కాదు. డిసిప్లిన్ అనే ఒకటి ఉంటుంది. డిసిప్లిన్ పెరిగితేనే మనిషి ఒక మంచి నడవడిక ఉంటుంది. డిసిప్లిన్ లేకపోతే మీకు ఎంత ఆస్తి ఉన్నా ఎంత ఉన్నా కానీ డిసిప్లిన్ లేనప్పుడు అంతా కూడా నిరర్థకం అయిపోతుంది. క్రమశిక్షణ ఉండాలి. మనిషి క్రమశిక్షణతో ఉన్నప్పుడు ఏదైనా నేర్చుకోగలడు. అందరు కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి, ఇంటర్మీడియట్ నడుస్తుంది, నెక్స్ట్ 10th class exams ఉన్నాయి. అందరూ కూడా బెటర్ పర్ఫార్మెన్స్ చేయండి, బాగా చదవండి, బాగా రాయండి. ఫస్ట్ క్లాస్లో టాప్లో వస్తేనే గొప్ప అని కాదు. ఏదైనా ఇంటర్మీడియట్ సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను అంటే ఏదో ఒక టైంలో ఒక మలుపు అనేది జరుగుతుంది. డిగ్రీ తర్వాత ఇంటర్మీడియట్ కోసం, డిగ్రీ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం నేను ఉస్మానియా యూనివర్సిటీలో చేరాను. ఎంఏ ఆర్ట్స్ కాలేజీలో చేరిన తర్వాత నా యొక్క లైఫ్ చాలా టర్న్ తీసుకుంది. అక్కడ యూనివర్సిటీలో చదివే చాలామంది పిల్లలు కూడా సివిల్ సర్వీసెస్ కొరకు, గ్రూప్స్ కొరకు చదువుతూ ఉంటారు. అక్కడ చదివే వాళ్ళని చూసి నేను మోటివేట్ అయ్యి నాకు నేనుగా సొంతంగా ఏదో ఒకటి సాధించాలని చెప్పి.
దోస్తి కట్టుకుందామా.
Tandur municipal పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో బీఆర్ఎస్ నాయకులు జావీద్ తన సొంత డబ్బులతో మురుగు కాలువ పైప్ లైన్ మరమ్మతు పనులను చేయించడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. గత కొన్ని సంవత్సరాలుగా పైప్ లైన్ సక్రమంగా లేకపోవడంతో మురుగు రోడ్డుపై ప్రవహించి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని స్థానికులు వాపోయారు. ఈ విషయంపై ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడంతో విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు జావీద్ తన సొంత డబ్బులతో పైప్ లైన్ వేయించి ఇబ్బందులు తొలగించారని అన్నారు. కాలనీలో నెలకొన్న సమస్యలు ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
पाइप एक नहीं आता, कितने आते? हाँ, 10-10 फीट के। देखो भैया, जाहिद भैया इतना काम करा रहे गली का काउंसलर को, इतना तो भी अखल अखल रहना ना। हर पैसे लगा को जाहिद भाई काम करा रहे तो काउंसलर किस काम का जी भाई। हाँ, हर काम में जाहिद भाई, हर काम में काम। अब देखो ये काम के 40,000 रुपये लग रहे हैं बेचारे, उन्होंने हर एक पीछे नहीं हट रहे, जान दे रमजान का महीना है, लोग रोजा रहते ना बोल को काम करा रहे, दूसरे कौन तो भी करा रहे भाई, कोई भी नहीं करा रहे काम, मालूम पूरे उन्होंने करा रहे जाहिद, हर काम जाहिद भाई करा रहे। एक वो बेचारे ताज भाई है बोल को सामने उन्हें इतला करने से ता काम हो रहा। देखो ताज भाई की भी मेहरबानी है जो इतना सब करे सभी। गली का काउंसलर एक बार झांका नहीं आको क्या हुआ बोल को, 2 साल से उसी था। अरे उन कोमा में है कि उसको मरा तो भी उन्हें जलना न कौन है। देखो ये JCB, ఇది మా లాలప్ప పోతున్నాడు. లాలప్ప దయా చూడు, మా మంచి లాలప్ప.
ఇక్కడ దిగకు కింద पడతా. वो पाइप का होल कितना होता वो देख लो भैया। अस्सलाम रहमतुल्लाहि वबरकातुहू। ये tandur इंदिरम्मा कॉलोनी में 2 साल से ये डेनिस का पाइप फूटे हुआ है, पूरा गलीजात ऊपर से जा रहा। ये भी रमज़ान का महीना है, कोई भी गलीज बदबू आ रही, रोड तमाम, कोई किराना दुकान को जा रहे नहीं आ रहे नहीं, बच्चे तमाम गिर रहे, गलीज पानी पीने का वहाँ से जाता, वो नल में भी जमा हो रहा गलीजात पूरा, कोई पकड़ा ले रहे नहीं, नहीं, ना तो कोई काउंसलर पूछ रहा नहीं कुछ नहीं, पूछे तो क्या बोल रहे आजकल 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 ऐसी बोल रहे। वो जाहिद भाई बोल के है, हर काम में जाहिद भाई चाहते बेचारे, आज भी उन्होंने वही काम कराए, आज उनको मालूम हुआ उन्होंने हॉस्पिटल से आके ये काम करा रहे, उन्होंने जेसीबी मंगाए, फिर पाइपा मंगाए, गड़ा खोदने लगाए, वो बाथरूम साफ करने वाला बुला को साफ करने लगा के अब पूरा काम उन्होंने करा रहे। हर काम में जाहिद भाई आते, अच्छे में बुरे में हर चीज़ में जाहिद भाई चाहते। कोई परेशान है बोले तो उनका हल दूर करते, किसी की मजबूरी है बोले तो उसकी परेशानी दूर करते, कोई मरे बोले तो भी उनका देखभाल भी उन्होंने करते, पूरे काम उन्होंने अच्छे करते। गली में काउंसलर है को क्या फायदा, इनका और एक काम नहीं करता, और कोसा भी काम करेंगे जाहिद भाई करते, इससे ज़्यादा कुछ भी नहीं भाई।
చూడలేక మాకు దోమలు కరుస్తున్నాయి అన్న అది ఇది అంటే జాయిద్ అన్న సొంత పైసలు పెట్టి చేపిస్తున్నాడు ఇప్పుడు మా గురించి. 2 సంవత్సరాలు అది అట్లనే మురిగి పట్టి గలీజ్లా, ఆ గలీజ్లకి వెళ్ళి ఎన్నిసార్లు పోయిండు ఎన్నిసార్లు వచ్చిండు కానీ పట్టించుకోలేడు ఆయన. ఏడికన్నా వండి ఎవరి దగ్గరకన్నా వండి అని అన్నాడు. కౌన్సిలర్ ఉండి ఒక్క పని చేయలేడు మాకు, ఆయన ఏం లాభం లేదు ఆయన ఉండి కూడా. మాకు జావేద్ అన్ననే మంచోడు, జావేద్ అన్ననే చేపిస్తున్నాడు. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చి కూడా చూసిపోయిండు, ఏం చేయలేడు, ఎవరు ఏం చేయలేరు.
कौन भी होंगे भाई, खाली कौन भी हो खाली देख रहे, अंदाजे से चले जा रहे।
ఎలక్షన్లకు వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఒకసారి ఇట్లా వచ్చి మళ్ళీ చూడలేడు.
वहाँ पे करंट का ट्रांसपोर्ट है भैया, वो उसमें पूरा पानी चले जा रहा, बच्चे खेल लेते, अगर उसमें कुछ करंट लग गया तो कौन जिम्मेदार उसकी? अर्थिंग आया तो पूरा पानी उसके अंदर जमा हो जा रहा, करंट ऑफिस के अंदर उसमें पूरा पानी उसमें जमा हो जा रहा, कौन भी देख रहे खाली अंदाजे से चले जा रहे, कोई पूछ रहे नहीं उसको।
అప్పటికి వస్తారు, రేపు రాండి ఆడ కలుగుండి అంటారు, చెప్తారు, పోతారు, మళ్ళీ ఎవరు రారు, చెయ్యరు.
कोटा के टाइम बोलो मैं ये काम करता हूँ, मैं वो काम करता हूँ बोलते, कौन भी नहीं करते काम।
మేము పోయి చెప్తే సార్ ఆడ సార్ లేడు, సార్ రాలేడు అని వాళ్ళు చెప్తారు.
ఈ ఏరియాలో ఎవరు పట్టించుకుంటలేరు, జాబిదన్ననే పట్టించుకుంటున్నాడు.
ఉండు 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 हट रे रे साला.
అందరికీ గలీజ్ అవుతున్నది. ఆయననే చేపిస్తున్నాడు పొద్దున్న నుంచి. ఏమైందో అర్థం ఆయనకే తెలుస్తుంది.
2 సంవత్సరాలు అవుతుంది.
ఎలా 2 సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకుంటలేరు, అన్ననే పట్టించుకొని చేస్తున్నాడు జాబిదన్న.
जाहिद अन्ना,
ఈ అలా కుక్క పొద్దులు కూడా ఉన్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు. అన్న పట్టించుకొని ఆయన పొద్దుగాల నుంచి అర్థం అయిపోయింది. ఆయనే చేపిస్తున్నాడు ఈ ఖాళీలకు అందరికీ మంచిగా కావాలని.
ఇప్పటి నుంచి కూడా ఈ అన్ననే ఏదైనా ప్రాబ్లం అయితే కూడా అన్ననే చేస్తాడు.
ఏదన్నా అయినా అన్ననే చేస్తాడు. ఇక అన్న బాధ్యతనే,
ముందర నుంచి జాయిద్ అన్ననే
जाहिद अन्ना.
జాయిదన్ననే బాధ్యత ఈ ఏరియాకు.
ఇప్పటి నుంచి ఎవ్వరు చేయలేరు.
ఎవరు
గల్లీకి ఎమ్మెల్యే రాడు, ఎమ్మెల్యే రాడు, చేయడు.
మాకు అడగటోళ్ళు లేరు, ఇచ్చేటోళ్ళు లేరు.
ఆ రోడ్ సొంతం పైసలు పెట్టి చేపిస్తున్నాం. ఎమ్మెల్యే చెప్పిస్తలే, కౌన్సిలర్ చెప్పిస్తలే.
ఎవరు చేయకొచ్చినారు ఈ కాలనీ?
వాళ్ళ బాధ అర్థం చేసుకుని చేస్తున్నాడు.
ఎవరు పట్టకొచ్చినారు ఈ కాలనీకి? ఎవరు పట్టకొచ్చినారు? ఏం లేదు. ఇక్కడ వింటున్నారు, ఇక్కడ తెచ్చి పెడుతున్నారు.
నీట్గా ఉండే, మంచిగా చేస్తుండే, మంచిగా పోతుండే.
తర్వాత నిండి
మళ్ళీ కొన్ని రోజులు ఖరాబ్ అయింది. ఖరాబ్ అయితే దిగినాం, చేసినాం, తీసినాం. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ మంచికి ఇంటింటికి 10, 20 వేసుకొని చేసుకున్నాం.
మనిషికి ఇన్ని పైసలు వేసుకొని చేసుకున్నాం,
చేసుకున్న తర్వాత మంచిగా అయింది అన్నారు.
మనిషి 100 100 రూపాయలు కూడా చేస్తున్నారు.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇది అయింది.
మళ్ళీ అట్లనే అయింది.
మళ్ళీ ఒక ఆయన చెప్పించిండు,
మళ్ళా అట్లనే ఉన్నది.
అది అట్లే అయింది. మళ్ళీ ఎవరు చేయకపోయారు, మళ్ళీ ఎవరు పట్టించుకున్నాక వచ్చిండ్రు. చూస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, వస్తూనే ఉంటారు,
మళ్ళా జాహిద్ భాయ్ చూసి
అందరు చూస్తున్నారు, పోతున్నారు.
పోతూనే ఉంటారు. కానీ ఏమైంది, ఎందుకు అయింది అని ఎవరు పట్టించుకోలేరు. ఇప్పుడు జాయిద్ అయినా చేపిస్తున్నాడు.
జాహిద్ భాయ్ చేపిస్తున్నారు సొంతం పైసలు.
ఎవరు ఎమ్మెల్యే చేపిస్తలేరు, సీఎం చేపిస్తలేరు, ఎవరు కౌన్సిలర్
ఎవరు కౌన్సిలర్ చేయకొచ్చినారు,
జాయిద్ అన్న సొంత పైసలు
చేపిస్తలేరు,
సొంతం
పెట్టి చేపిస్తున్నాడు.
జాయిద్ అయినా చేపిస్తున్నాడు.
పైసలతోని జాహిద్ అన్న చేస్తున్నారు ఈ పని.
ఎమ్మెల్యేలే, ఓ సీఎంలే, ఎవరు లే.
యా పని అయినా ఉండని జాహిద్ భాయ్నే జేసీబీ పెట్టింది.
పెట్టిండు, మంచిగా చేపించిండు, మనుషులను పెట్టి పని చేపిస్తున్నాడు.
8 మంది పెట్టినారు.
చేపిస్తుంది జాయిద్ అన్ననే.
ఈ వరకు ఎమ్మెల్యే కూడా వచ్చి ఏమైంది అని కూడా చూడలేదు, చెప్పలే.
ఇక్కడ ఏమన్నా గొడవలు అయితే ఏమన్నా అయితే ఫస్ట్ జావేద్ అన్ననే వస్తాడు
ఎప్పుడు దాకా రాలేదు ఇక్కడ.
ఇప్పటి వరకు ఇట్లా ఏమి ఒక గుడి కాడికి రాలే, ఒక మనుషుల కాడికి రాలే.
అన్నిటికీ ముందట. ఎవ్వరు రారు, ఊకేనే సూడ్నికే రోడ్ పొంటి పోతారు, అయిపోయి అంతే.
ఇక్కడ కొట్టి ఇట్లా కొట్లాడి సచ్చింటే కూడా ఏమైందని అడిగేటోళ్ళు లేరు ఇక్కడ.
జావేద్ అన్నని అన్నిటికీ రెస్పాన్సిబిలిటీ ఉన్నాడు ఈడ. జావేద్ అన్ననే అన్ని చూసుకుంటాడు, జావేద్ అన్ననే మాకు అన్ని ఇది చేస్తుంటాడు, అన్ని సర్దారి జావేద్ అన్ననే చేస్తున్నాడు. ఇప్పుడైతే మాకేమున్నా కానీ మంచిదానికైనా చెడ్డదానికైనా జావేద్ అన్ననే ముందర వస్తున్నాడు మాకు. వేరే ఉండి కూడా మాకేం లాభం లేదు, పట్టించుకోలే.
కౌన్సిలర్ వస్తలేరు, ఎమ్మెల్యే వస్తలేరు, ఏం వస్తలేరు.
హలో,
ఏడికన్నా వండి ఏమన్నా చేసుకోండి, మీరు ఏడ పోయినా కానీ మాకేం అభ్యంతరం లేదని అన్నాడు.
అదే నేను 9 నంబర్ బ్లాక్ మీ రూమ్స్ ఉంది, ఇక్కడ పని నడుస్తుంది, వీడియో
అందుకే జావేద్ అన్నకు పోయి చెప్పినాం మేము,
తీసుకుంటున్నా.
మాకేం ఫరక్ పడదని చెప్పిండు. అందుకే.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.